అన్నా tillu square సినిమా అయితే చాలా అంటే చాలా బాగుందన్న. చెప్తున్నా కదా, tillu square అంటే ఒకటే ఒకటి గుర్తొస్తాడు అన్న, టిల్లు అన్ననే గుర్తొస్తాడు. సిద్ధు అన్న వన్ మ్యాన్ షో అన్న. నిజంగా చాలా అంటే చాలా బాగుంది. రొమాన్స్ అయితే వేరే లెవెల్ ఉందన్న. ఆ ముద్దు సీన్లు కానీ, ఆ కార్లో లిప్ లాకులు కానీ, అమ్మ బాబోయ్ మామూలుగా లేదు. కానీ మొత్తం సినిమా మొత్తం రొమాన్స్ రొమాన్స్ అంటారు కదా, అదంతా లేదయ్యా. ఒక మంచి స్టోరీ ఉంది, ఒక మంచి కామెడీ ఉంది, మంచి ఎంటర్టైన్మెంట్ ఉంది, అన్నిటికన్నీ ఉన్నాయి. జస్ట్ స్టార్టింగ్ ఒక్క సాంగ్ ఒకటే అన్న రొమాన్స్ అన్నది, మిగిలినదంతా చాలా అంటే చాలా బాగుంది. స్టోరీ కూడా వేరే లెవెల్ ఉందన్న. నిజంగా ఇంటర్వెల్ తర్వాత ఒక ఆమె వస్తుంది అన్న, అమ్మ బాబోయ్ అక్క మళ్ళీ తిరిగి వచ్చేసింది అట్లా అనిపిస్తుంది. చూడండి చాలా బాగుంది. లాస్ట్లో ఎండింగ్లో ఆ ఫైటింగ్ కానీ, ఆ క్లైమాక్స్ కానీ, తీసే విధానం కానీ, స్టోరీ కానీ మొత్తం వేరే అంటే వేరే లెవెల్ అనిపించింది నాకైతే. సినిమా చాలా అంటే చాలా బాగుందన్న. మీరు చూడండి సినిమా, మీ అందరికీ నచ్చుతుంది. యూత్కి అయితే పిచ్చి పిచ్చకి పోతుంది అన్న. సమ్మర్లో వచ్చింది స్టార్టింగ్ మూవీ అనుకుంటా ఇది, అదిరిపోయిందన్న నిజంగా. థియేటర్ మొత్తం ఇదే సినిమా ఆడుతుంది. tillu square ఎన్ని రోజులన్నా కూడా తక్కువే అనిపిస్తుంది. టిల్లు పార్ట్ త్రీ కూడా ఉందనిపిస్తుంది అన్న నాకు. టిల్లు పార్ట్ త్రీ కూడా తీస్తాడు చెప్తున్నా కదా. ఇంకా టూ త్రీ ఇయర్స్ తర్వాత మళ్ళీ టిల్లు పార్ట్ త్రీ వస్తుంది. మళ్ళీ ఇక్కడనే కలుసుకుందాం అందరం. చాలా అంటే చాలా బాగుంది, అందరు థియేటర్లో చూడండి అన్న. రాధికక్క మళ్ళీ వచ్చిందన్న, అమ్మ బాబోయ్ రాధిక వస్తే ఎట్లుంటది అట్లుంటది మనతోని అని అనిపించుకున్నాడు. చాలా అంటే చాలా బాగుంది. నువ్వు నిజంగా నీ క్వశ్చన్ నన్ను అడుగుతున్నావా రాధిక? సినిమా చాలా బాగుందన్న, చూడండి. Thank you.
తీయాలా ఉండదా? తీసేయాలా ఉండదా? అన్నా డీజే టిల్లు అన్నా కొట్టిండన్నా, డీజే టిల్లు అన్నా దుమ్ము లేపేసిండు అన్న సినిమా మాత్రం. అన్నా సినిమా మాత్రం అసలు చెప్తున్నా ఒక ఒక రేంజ్లో పెట్టిన సినిమా. ఫస్ట్ పార్ట్ కంటే సెకండ్ పార్ట్ కూడా రెండు అసలు నువ్వు అసలు ఎంత నవ్వుకున్నావు అంటే అంత ఎంజాయ్ చేస్తావు అన్న. అసలు చుక్కలు చూపిస్తాడు. మన ఫస్ట్ హీరోయిన్కి ఎంత చూపించి చుక్కలు, సెకండ్ హీరోయిన్ లిల్లీ కూడా అట్లా చూపిస్తాడు. అన్న మాత్రం గేమ్ ఆడతాడన్న, ఏముందన్న సినిమా బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కానీ, స్క్రీన్ ప్లే కానీ, డైరెక్షన్ కానీ ప్రతి సీన్ మాత్రం ఫుల్ ఎంజాయ్ చేస్తామన్న. నిజంగా చెప్తున్నా, ఆయన యాక్షన్ చూస్తున్నా మాత్రం మత్తి పోయిందన్న హీరోది. నిజంగా అందరూ ఏమనుకురన్నా హీరో మాత్రం మంచి హీరో దొరికింది మనకు మళ్ళీ తెలుగు ఇండస్ట్రీకి. మన కేజీఎఫ్లో ఒక హీరో ఎంత ఎంత హిట్ అయిందో మన మన తెలంగాణ మన మన ఇక్కడ తెలంగాణ ఆంధ్రాలో కూడా మంచి హీరో దొరికిందని అనుకోవచ్చు. సాంగ్స్ మాత్రం చాలా బాగున్నాయి. ఫస్ట్ పాట ఫస్ట్ డీజే ఇల్లు ఫస్ట్ పాట ఎలా ఉందో ఆ పాట డీజే టిల్లు, ఇందులో కూడా డీజే టిల్లు టిల్లు పాట ఉంటుంది. ఆ రిమిక్స్ పెట్టిన పాట దుమ్ములే వేసిండు. నీకు ఎక్కడ సినిమా కూడా బోర్ అని లేదు చెప్తున్నా. మైండ్ బ్లో అయిపోయిందన్నా, నా ఏముందన్నా చెప్తున్నా. సినిమా మాత్రం సూపర్ ఉంది. కామెడీ అన్నా, రే నవ్వుకోవాలన్నా, నోట్లో తీసి లడ్డు పెట్టాలా, చెప్పులు తీసి దండలు వేసుకోవాలి, ప్రతి ఒక్క డైలాగ్ మాత్రం సూపర్ ఉందన్నా. ఏ డైలాగ్ అని కానీ ప్రతి సీన్ చూసాను మస్తు ఎంజాయ్ చేస్తావు. నిజంగా పెద్ద బ్లాక్ బస్టర్ మేము చెప్పొచ్చు. అనే రొమాన్స్ అయినా మన సిద్ధన్న రొమాన్స్ తగ్గుతాడనా, దుమ్ము లేపేసిండు మన రొమాన్స్లో. లిప్ టు లిప్ కిస్లు ఇస్తాడనా, మొత్తం ఇంగ్లీష్ కిస్లే. కానీ ఎట్లా లిల్లీ ఆడుకుంటుందో మన సిద్ధన్న కూడా అట్లా ఆడుకుంటాడు లిల్లీతోటి. చిక్కలు చూపించేసిండు. తర్వాత రాధిక మళ్ళీ వస్తుంది ఇంటర్వెల్ తర్వాత. అప్పుడు వచ్చినప్పుడు మళ్ళీ డీజే అన్న కనిపిస్తాడు ఫస్ట్ పార్ట్. అరే అన్నా చెప్తున్నా సూపర్ అన్నా, బ్లాక్ బస్టర్ సూపర్.
సినిమా చూసాము. సినిమా అయితే ఎక్సలెంట్గా ఒక రేంజ్లో ఉంది సినిమా. మనం ఊహించిన విధంగా సినిమా అయితే ఎక్సలెంట్గా అదిరిపోయింది. ఇందులో మన టిల్లు అన్న క్యారెక్టర్ అయితే ఆయన మాటలకి ఆయన డైలాగ్కి మనందరం ఫిదా అయిపోవచ్చు. నేనైతే ఆయన హెయిర్ స్టైల్కి బాగా ఫిదా అయిపోయాను. చూడండి, హెయిర్ స్టైల్ కూడా బాగా పెంచాను. ఇందులో కల్లా ఈ సినిమా కోసం నేను ఎందుకు వచ్చానంటే ఇందులో మన రాధిక అక్క ఉందా లేదా అనే దాని కాన్సెప్ట్ ఈ సీన్ కోసం నేను వచ్చాను. మన రాధిక అక్క ఎంట్రీ సీన్ అయితే ఒక లెవెల్లో ఉంటుంది. నేనైతే సీట్ మీద ఎగిరించి జై బోల రాధిక అక్క జై అని చెప్పా. సినిమా మట్టుకు అట్ట తీశారు సినిమా. క్లైమాక్స్ అయితే ఒక ట్విస్ట్, అసలు డీజే టిల్లు అన్న అసలు ఎక్సలెంట్గా చేస్తారు పర్ఫార్మెన్స్. లాస్ట్కి అనుపమ అనుపమే గుణపం అయింది మా నాన్నకి. అది ఆ విషయం మా నాన్న ఊహించలేకపోయాడు. కానీ అనుపమ అనుపమ పరమేశ్వరిని అరెస్ట్ చేయించారు. అనుపమ పరమేశ్వర్ లాస్ట్కి దిల్లో రాధికాని ఎందుకు జైలుకి పంపించి బెయిల్ ఇప్పించావు, నన్ను ఎందుకు జైలు పంపించావు అంటే, రాధిక నన్ను ప్రేమించి మోసం చేసింది, నన్ను మోసం చేయడానికి నువ్వు నన్ను ప్రేమించావు అన్నాడు. అదే మన టిల్లు అన్న.
బ్రో మా ఇంటి దగ్గర కడుతున్నాం ఇల్లు, blockbuster hit D J Tillu Tillu. నిజంగా చెప్తున్నాను బ్రో, పాన్ అంటారు కిల్లి, పాన్ అంటారు కిల్లి. ఈ సినిమాలో హీరోయిన్ పేరు లిల్లీ. లిల్లీ నిజంగా లిల్లీ అయితే సూపర్ ఉంది, రాధిక కూడా ఉంది. ఇద్దరిని చూడ్డానికి రెండు కళ్ళు అయితే సరిపోలేవు. నీకు లిల్లీ బాగుందా రాధిక బాగుందా?
జై బోల రాధిక అక్క, రాధిక అక్క, రాధిక అక్క, రాధిక అక్క, రాధిక అక్క.
కాదు, లిల్లీ బ్రో, లిల్లీయే బాగుంది
వీళ్ళందరికల్లా సీనియర్ మన రాధిక అక్కే, మన రాధిక అక్క.
బ్రో.
ఈ రాధిక అక్క టెక్నాపు స్టూడెంట్స్ వీళ్ళందరూ మొత్తం.
నిజంగా చెప్తున్నా మూవీ అయితే నెక్స్ట్ అంటే
ఆ రాధిక అక్క నటు నటన ఎవరికి రాదు. అదే రాధిక, రాధిక అక్క జై రాధిక, రాధిక, రాధిక.
లిల్లీ బాగుందా రాధిక బాగుందా? లేదు, నా లిల్లీ బాగుంది, నా లిల్లీ బాగుంది.
ఏమని ఏమిలా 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 ఇలా
లిల్లీ పదిహేను లిప్ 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 కిస్ ఇచ్చింది, పదిహేను ఇచ్చింది,
లిపిస్తుంది. ఆ రొమాన్స్ కి ఆ రొమాన్స్ కి మనందరూ ప్యాంట్లు తడిసిపోయినాయి.
నిజంగా మూవీ అంటే నిజంగా చెప్తున్నాను బ్రో, నెక్స్ట్ లెవెల్ ఉంది.
ఆ రొమాన్స్ కి మనందరూ ప్యాంట్లు తడిసిపోయినాయి.
ఫుల్ ఫన్ అంటే ఫన్. హీరో అయితే వన్ మ్యాన్ షో.
తడిసిపోయింది ఆడ, తడిసిపోయింది.
నిజంగా హీరో అయితే వన్ మ్యాన్ షో అంటే వన్ మ్యాన్ షో.
ఏంటి నడవలా
డైరెక్టర్ ఎవడో కానీ అబ్బాబాబాబాబా ఎంత సూపర్గా తీసిండంటే, ఇన్ని డైలాగులు ఒక హీరో ఎంత బాగా మెయింటైన్ చేసుకుంటూ వచ్చిండంటే మూవీ అయితే ఇచ్చి అంటే ఇచ్చి పడేసిండు హీరో అయితే.
అంతేనా?
నెక్స్ట్ అంటే నెక్స్ట్ లెవెల్ ఉంది. ఒక సాంగ్ ఉంది బ్రో, చెప్తున్నా, రాధిక రాధిక రాధిక. నిజంగా రాధిక ఎక్కడున్నావే నువ్వు అయితే? నిజంగా రాధిక మొత్తం ఎడదూడు రాధికానే కనిపించింది. రెండు కళ్ళు అయితే సరిపోలేవు రాధికని చూడ్డానికి. ఒకరు లిల్లీ, ఈడు బాలే అంటే మీ నోట్లో కిల్లి, అట్లుంది మూవీ అయితే. మస్తు అంటే మస్తు ఉంది బ్రో నిజంగా.
సినిమా మటుకు బ్లాక్ బస్టర్ అదిరిపోయింది. బాగలేదు అనేది అన్నవాడికి అన్న చెప్పినట్టు కిల్లి నోట్లో వాడికి.
tillu square cinema చూడడం జరిగింది. ఫస్ట్ డైరెక్టర్ గురించి చెప్పాలి బ్రో. డైరెక్టర్ మల్లిక్ రామ్ అనమాట. ఈయన చాలా బాగా తీశారు. అంటే స్టోరీ సిద్ధు జొన్నలగడ్డ రా గారు రాశారు, కానీ దాన్ని స్క్రీన్ మీద తీసుకురావడం అనేది చాలా, అంటే మొత్తము అసలు ఎక్కడ బోర్ కొట్టదు అనమాట. అసలు ఇది ఒక బ్లాక్ బాస్టర్ సినిమా బ్రో. అసలు tillu square అనేది ఒక బ్లాక్ బాస్టర్ సినిమా. ఈ వారం ప్లా గాడ్జిల్లా వర్సెస్ ఏప్స్ అనే సినిమా, ఇంగ్లీష్ సినిమా కూడా రిలీజ్ అయింది ఈ రోజే. కానీ దాన్ని ఏమంటారు, ఈ వారం అయితే బ్లాక్ బాస్టర్ అయితే ఈ సినిమానే. దాన్ని ఏమంటారు అంటే ఫస్ట్ ఈ సినిమా డిస్ట్రిబ్యూటర్ల గురించి చెప్పాలి. డిస్ట్రిబ్యూటర్లు అయితే ఈ సినిమాతో డబ్బులు పోసేసుకుంటారు అంతే, లాభాలే లాభాలు ఈ సినిమాకి. డిస్ట్రిబ్యూటర్ ఏంటి రొమాన్స్ చాలా బాగుంది బ్రో.
రొమాన్స్ ఎలా ఉంది బ్రో? దీనిలో రొమాన్స్ ఎలా ఉంది బ్రో?
అసలు డిస్ట్రిబ్యూటర్లు అయితే ఈ సినిమాలతో డబ్బులు పోసేసుకుంటారనమాట. ఈ వారము అసలు టెన్త్ ఎగ్జామ్స్ కూడా అయిపోయాయి పిల్లలకి. అసలు సినిమా థియేటర్ ఫ్యామిలీతో వచ్చి చూస్తారనమాట. అసలు మదరు ఫాదరు ఆ కాంబినేషను, అంటే హీరోకి మదరు ఫాదర్ కాంబినేషన్ ఉంటుంది కదా, ఆ సీన్స్ సిద్ధు జొన్నలగడ్డకి మధ్య వచ్చే సీన్స్ అయితే అసలు ప్రతి ఇంట్లో ప్రతి పిల్లలు కనెక్ట్ అయిపోతారనమాట. బ్లా నాగవంశీ గారికి ఈ సినిమా ద్వారా నేను చెప్పేది ఏంటంటే ఈ సినిమాని one two three four five infinity అని తీసుకో తీసేసుకోవచ్చు. చాలా బాగుంది కాన్సెప్ట్. కాన్సెప్ట్లు ఈ కాన్సెప్ట్ అనేది హిట్ కాన్సెప్ట్. ఈ సినిమాని హిందీలోకి తీసుకెళ్ళ హిందీలో దాన్ని ఏమంటారు హిందీలో రీమేక్ చేయాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇది ఒక బ్లాక్ బాస్టర్ సినిమా. డిస్ట్రిబ్యూటర్లో ఈ సినిమాతో లాభాలు పోసేసుకుంటారు అంతే. Block buster cinema.
అన్న డీజే టిల్లు టూ సినిమా అయితే చాలా బాగుందన్న. ఎక్కడ అసలుకి కొద్దిగా కూడా బోర్ కొట్టదు. అసలుకి ఉన్నంత సేపు కూడా ఎంగేజ్ అవుతుంటాం. అంటే రొటీన్గా అనిపించినా కానీ ఆ సర్కిల్ ఉన్నా కానీ ఎక్కడ డిసప్పాయింట్ ఒక పంచనగా పంచ పంచ అంటే టప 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 పడుతుంటావన్నా, మామూలుగా ఉండదు అసలుకి. అనుపమ అసలుకి ఓ లక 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 సాంగ్ అయితే మామూలు ఎంజాయ్ చేయము అసలుకి. లిప్ కిస్ సీన్స్ కూడా చాలా బాగున్నాయి. కానీ అనుపమ ఫ్యాన్సే కొద్దిగా ఆపేండ్రా బాబు ఇంకా బ్రహ్మానందం అంటారు కదా, అది రోలర్ దాంట్లో ఆపేండ్రా ఇంకెంత సేపు అన్నట్టు అలా అనిపిస్తుంది అనుపమ ఫ్యాన్స్కి అయితే. సినిమా మాత్రము చాలా బాగా అనిపించి కామెడీ అయితే అసలు టైమింగ్ సిద్ధు జొన్నలగడ్డ ఒక్కడే అసలుకి ఏమన్నా అసలుకి రా తాగినంత మాత్రం నువ్వు రా అయిపోవు ఇలా కొన్ని డైలాగ్స్ అనేది అయిపోరాది కూడా పనికిరాడన మామూలు కాదు. ఆ టైమింగ్స్ ఆ ఎంజాయ్ ఎక్కడ డిసప్పాయింట్ కాకుండా ఫుల్ ఎంజాయ్ చేస్తాం. అంటే వన్ లాగా అనిపించినా కానీ టూ మాత్రము అసలుకి ఇంకా చెప్పకూడదు అన్న కామెడీ కానీ ఆ సాంగ్స్ కూడా రోమ్స్ రొమాన్స్ అసలుకి పీక్స్లో ఉంది.
రొమాన్స్ ఎలా ఉంది బ్రో?
సాంగ్ కూడా రింగుల జుట్టు చూసి పడిపోయిన ఆ సాంగ్ డీజే టిల్లు చూడు అన్న.
అనుపమ ఈ సినిమాతోటి ఈ సినిమాతోటి అనుపమ క్రేజ్ ఏమైనా తగ్గుతుందా, పెరుగుతుందా?
లేదు బ్రో, తగ్గేదేం లేదు. సిద్ధు జొన్నలగడ్డ బాగా వాడేశాడు బ్రో, ఫుల్ వాడడం వాడడం మొదలు పెడితే సిద్ధు జొన్నలగడ్డ కూడా
అంటే బయట ఫ్యాన్స్ అంటున్నారు కదా అనుపమ క్రేజ్ తగ్గిపోయింది, బోల్డ్ కంటెంట్ తీసుకుంది అని.
లేదు బ్రో, అట్టేం లేదు. ఆడ అంటే ఆడ స్టోరీని తగ్గట్టు చేసింది ఆమె. స్టోరీకి ఉన్నప్పుడు ఏం చేయాలి చెప్పండి?
అంటే బోల్డ్ కంటెంట్ ని తీసుకుంది అని చెప్పేసి
బోల్డ్ అని ఎందుకు ఆడ సిచ్యువేషన్ తగ్గట్టు చేసింది ఆమె. అలా అయితే చూడకండి, ఆడ సినిమాని సినిమాలాగా చూడండి. అవుట్ ఆఫ్ అంతే, అది ఒక మూవీ.
మ్యూజిక్ ఎలా ఉంది బ్రో?
మూవీలా మ్యూజిక్ బాగుందన్న, మ్యూజిక్ కానీ కామెడీ కానీ చెప్తున్నా కదన్నా. ఎక్కడ అసలు ఫస్ట్ హాఫే బాగుంది, సెకండ్ హాఫ్ తగ్గుతుందేమో అనుకుంటాం. సెకండ్ హాఫ్ కూడా మామూలుగా ఉండదు అసలుకి. అసలు ఈ అసలు క్లైమాక్స్లో కూడా అసలు మామూలుగా ఉండదు. ట్విస్ట్లు ట్విస్ట్లు చాలా ఒక రెంట్రీ ఉంటుంది. మనము ఏదైనా అంటే ఇప్పుడు కొందరు ట్విస్ట్లు చెప్తా చేస్తున్నారు, ట్విస్ట్లు చెప్పేస్తే ఏమి ఇంట్రెస్ట్ ఉంటుంది అన్న సినిమా చూసే వాళ్ళకి? ఆ ఎంగేజింగ్ ఉంటుంది, ఎవరు ఎంట్రీ ఉంటుంది ఏం కథ అనేది అవి మాత్రం బాగుండే అనమాట. కొన్ని ట్విస్ట్లు అనేటివి లాస్ట్లో కూడా క్లైమాక్స్లో కూడా మంచి ట్విస్ట్లతో ఉన్నాయి. డీజే టిల్లు త్రీ కూడా రావాలనుకుంటున్నా నేను. రెండోసారి కూడా డీజే టిల్లు టూ చూసి వస్తా. ఎందుకంటే ఆ పంచులు ఆ డైలాగులు అసలుకి మామూలు అనిపిస్తాయి. ఆ లవ్ సీన్స్ కూడా మళ్ళీ చూద్దాం అనిపిస్తుంది. నేనైతే తక్కువ టికెట్ ఉన్నాయి
అంటే నిన్న మీరు భీమ్స్ గారు చెప్పారు కదా మ్యాన్ ని మించి ఉంటుంది అని చెప్తున్నారు.
అన్న, మ్యాట్ కూడా పనికిరాదు. చాలా బాగుంది సినిమా అయితే, ఎక్సలెంట్ ఉంది.